యేసుతో ప్రతిదినం ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ప్రేమతో మిమ్మను మీ కుటుంబ సభ్యులను ఆహ్వానిస్తున్నాం. ఈ కార్యక్రమాలను క్రమము తప్పక వీక్షిస్తున్న నా ప్రియ వీక్షకులందరికీ యేసు ప్రభు వారి శ్రేష్టమైన నామంలో శుభాభివందనాలు తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమాలు మీరు మీ స్నేహితులకి, మీ బంధువులకి, మీ కొలీగ్స్కి కూడా షేర్ చేస్తున్నందుకు నా ప్రత్యేక ధన్యవాదాలు. ఎవరైనా షేర్ చేయకపోతే చేసి ఈ కార్యక్రమాలు అనేకులకు దీవెనకరంగా ఉండునట్లుగా మీరు సహాయం చేయాలని సేవకుడిగా కోరుతున్నాను. ఈ కార్యక్రమాలు విన్న తర్వాత చాలామంది ఇవి మాకు చాలా దీవెనగా ఉన్నాయని, చాలా ఆశీర్వాదకరంగా ఉంటున్నాయని మీరిస్తున్న సాక్ష్యం చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. అంతేకాదు, మీలో చాలామంది ప్రార్థన అవసరతలు తెలియచేస్తున్నారు కదా. మీ ప్రార్థన అవసరతలను చదివి నేను ప్రత్యేకంగా నా డైరీలో రాసుకొని మీ కొరకు ప్రార్థిస్తున్నాను. నేనే కాదు, నేను మీ ప్రార్థన అవసరతలను ఒక ప్రేయర్ ఫామ్ మీద రాసి ప్రేయర్ టవర్లో కూడా పెడుతున్నాను. మా ప్రార్థన బృందం మీ కొరకు ప్రార్థిస్తున్నారు. రండి, ఈరోజు మీ కొరకు చాలా దీవెనకరమైన ఆశీర్వాదకరమైన వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి నుండి, సముఖము నుండి తీసుకుని వచ్చాను. చూద్దామా? కీర్తన 138వ అధ్యాయంలో 8వ వచనములో దేవుడు మనకుతో ఈరోజు మాట్లాడుతున్నాడు. యెహోవా నా పక్షమున కార్యము సఫలము చేయును.
దేవుని స్తోత్రం. ఏంటట? యెహోవా నా పక్షమున కార్యము సఫలము చేయును. దేవుడట ఈ కీర్తన రాసిన ఆయన పక్షమునట కార్యాలనట సఫలం చేస్తారట. ఎవరి భక్తుడు? దావీదు. దావీదు పక్షమున కార్యాలు చేసేది ఎవరంటే దేవుడేనట. చాలామంది నా వెనక ఎవరున్నారో తెలుసా? నా బ్యాక్గ్రౌండ్ ఎవరున్నారో తెలుసా? నా పక్షాన్ని ఎవరున్నారో తెలుసా? నా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలుసా? మా కుటుంబం ఏంటో తెలుసా? అసలు నా వెనక ఎవరున్నారో తెలిస్తే మీరు పారిపోతారు తెలుసా అని చాలామంది మాట్లాడటం నేను కూడా విన్నా. చాలామంది మాట్లాడుతుంటారు. కానీ భయంకరమైన కష్టం ఏదైనా వచ్చినప్పుడు వీడు వెనుకున్న వాళ్ళు ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తే ఎవరుండరు. కానీ దావీదు అంటున్నాడు, నా పక్షాన్ని ఎవరున్నారో తెలుసా? కార్యాలను సఫలపరిచే దేవుడు ఉన్నాడు. నిజమే, దావీదు చిన్న వయసులోనే ఓ అద్భుతమైనటువంటి బలమైన వ్యక్తిని, ఫిలిష్తీయుడైన గొలియాతుని జయించాడు. జయించడానికి వెళ్తున్నప్పుడు ఆయన అన్న మాట ఏంటంటే, వారి పిచ్చి వాళ్ళారా, నేను కాదురా యుద్ధం చేసేది, నా పక్షమున దేవుడు చేస్తాడు. యుద్ధము యెహోవాదే. నిజం నాన్న, నీ పక్షాన మనుషులు కాదు యుద్ధం చేయాల్సింది, నీ పక్షాన నీ స్నేహితుడు కాదు యుద్ధం చేయాల్సింది, నీ పక్షాన నీ బంధువులు కాదు యుద్ధం చేయాల్సింది. దేవుడు యుద్ధం చేస్తే నీ ఎదుటి ఎవడు నిలబడలేడు. ఇది దావీదు తెలుసుకున్నాడు. అందుకొరకే తన జీవితంలో ఏ శ్రమ వచ్చినా, ఏ శత్రువు ఎదురుపడినా, ప్రభువా నా పక్షమున నువ్వు యుద్ధం చేయనివాడు. నిజమే. అందుకోసమే మన పూర్వీకులు పాడేవాళ్ళు పాటల్లో మా పక్షమును యుద్ధములు చేసిన గొప్ప దేవా అని పాటలు పాడుతూ ఉండేవాళ్ళు. ఎంత మంచి మాట. ఇశ్రాయేలీల పక్షమున 40 సంవత్సరాలు దేవుడు శత్రువుతో యుద్ధాలు చేస్తూనే ఉన్నాడు. నిజం నాన్న, నీవు ప్రారంభించే పనులు, నువ్వు తలపెట్టే కార్యాలు, నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీ జీవితంలో సక్సెస్గా నువ్వు నిలబడాలంటే నీ పక్షమున దేవుడు ఉండాలి. దేవుడు ఉంటే నీ కార్యాలన్నీ కూడా సఫలం చేయబడతాయట. నీకు ఒక అద్భుతమైనటువంటి రహస్యాన్ని చెబుతున్నాను సేవకుడిగా.
నువ్వు ఫెయిల్ అవ్వడానికి కారణం ఏంటంటే నీ పక్షమున యుద్ధము చేసే దేవుడు లేకపోవటమే. స్నేహితులు ఉన్నారని మురిసిపోయావు, బంధువులు ఉన్నారని గొప్ప చెప్పుకున్నావు, నీకు చదువు ఉందని, ఉద్యోగం ఉందని, డబ్బు ఉందని, సంపద ఉందని చాలా విర్రవీగావు. కానీ నువ్వు ఓడిపోయావు. కారణం యుద్ధము చేసే దేవుడు నీతో లేకపోవటమే. ఒక రోజున దేవుని యొక్క వాక్యంలో యూదుల మీదకు కూషీయుడైన జెరహు దేవుని ప్రజల మీదకు దండెత్తి రావడానికి సిద్ధపడ్డాడు. ఆ రోజున ఆసా దేవుని సన్నిధిలోకి వచ్చి ఓ అద్భుతమైన ప్రార్థన చేశాడు. రెండవ దినవృత్తాంతము గ్రంథం 14వ అధ్యాయంలో 11వ వచనములో ఆసా తన దేవుడైన యెహోవాకు మొర్రపెట్టి, యెహోవా, విస్తారమైన సైన్యము చేతిలో ఓడిపోకుండా బలము లేని వారికి సహాయము చేయుటకు నీకన్నా ఎవరునూ లేరు మాకు. నువ్వు తప్ప మాకెవరు సహాయం చేస్తారు? ఇదిగో కూషీయుడైన జెరహు చూడు, మా మీద దండెత్తడానికి వస్తున్నాడు, మమ్మల్ని చంపడానికి వస్తున్నాడని ఆసా దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు ఆసా పక్షమున, దేవుని ప్రజల పక్షమున దేవుడు యుద్ధము చేసి శత్రువులందరినీ కూడా మట్టి కరిపించాడు. నిజం నాన్న, నీ పక్షమున దేవుడు యుద్ధం చేస్తాడు. నువ్వే సమస్యతో పోరాడుతున్నావు? అప్పులా, అనారోగ్యమా, లేకపోతే ఆర్థిక ఇబ్బందులా? ఏ సమస్యలో నువ్వు కాదు పోరాడేది, ప్రభు పోరాడతాడు. నీ అప్పుతో ప్రభు ఫైట్ చేస్తాడు. నీ అనారోగ్యముతో ప్రభు ఫైట్ చేస్తాడు. నీ ఆర్థిక ఇబ్బందులతో ప్రభు ఫైట్ చేస్తాడు. నీ శత్రువులతో ప్రభు యుద్ధం చేస్తాడు. నీ సమస్యలతో దేవుడు యుద్ధం చేస్తాడు. ఆయన చేశాడు. పాత నిబంధన అంతా అదే పని. పాత నిబంధనలో తన ప్రజల పక్షమున దేవుడు యుద్ధాలు చేశాడు. యుద్ధం చేసి వారిని ఏం చేశాడండి? అద్భుతమైనటువంటి వాగ్దాన దేశంలోకి తీసుకెళ్ళాడు. ఈ సంవత్సరం దేవుడు నీ పక్షాన్ని యుద్ధాలు చేసి నీ ప్రతి కార్యాన్ని సఫలపరిచి నీకు దీవెనకరమైనటువంటి దీవెనలు, ఆశీర్వాదాలు, ఉన్నతమైన కృపలో నీకు నిన్ను తీసుకుని వెళ్ళి నిన్ను దేవుడు దీవించాలని, ఆశీర్వదించాలని తపన చెందుతున్నాడు. ఆయన నీ పక్షమును నిలబడినట్లుగా ఆయన దగ్గరకు నువ్వు రాగలుగుతావా? వస్తే ఈ సంవత్సరం నీ జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. అట్టి కృప, అట్టి ఆశీర్వాదం ఈ సంవత్సరం దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఈరోజు మ్యారేజ్ డేలు, బర్త్డేలు జరుపుకుంటున్న దేవుని పిల్లలందరికీ నా ప్రత్యేకమైన శుభాభివందనాలు తెలియజేస్తున్నాను, విషెస్ తెలియజేస్తున్నాను. రండి, మీకోసం ప్రార్థిస్తాను. దయగలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. ఈరోజు విత్తబడిన వాక్యం, విత్తబడిన వాగ్దానం మా పక్షమున నువ్వు మాత్రమే కార్యాలు చేసే దేవుడివి. దావీదు అంటాడు, యెహోవా నా పక్షమున కార్యములు సఫలపరచును అని. నిజమే, దావీదు ఆయన నిలబడినప్పుడు తన పక్షమున మీరు కార్యాలు చేశారు. ఆసా మీ సన్నిధికి వచ్చి ప్రార్థించినప్పుడు ఇశ్రాయేలీల ప్రజల పక్షమున మీరు అద్భుతాలు చేశారు, కార్యాలు జరిగించారు. అటువంటి కార్యాలు ఈ సంవత్సర కాలం ఈ రోజున నీ బిడ్డల జీవితంలో కూడా ఎంతమంది అయితే ఈ వాక్యం విన్నారో వారందరి జీవితంలో కార్యాలు జరిగించమని, వారి పక్షమును మీరు కార్యాలు సఫలపరచమని. ఎన్నో సంవత్సరాల నుంచి ఫెయిల్ అయ్యారయ్యా, ఎన్నో సంవత్సరాల నుంచి నష్టపోయారయ్యా, ఏది ప్రారంభించిన నష్టమే, ఎక్కడ కాలు పెట్టినా నష్టమే, జీవితం అంతా కృంగిపోయి ఉన్నారు. ఈ సంవత్సరం వారి కార్యాలన్నిటినీ సఫలపరచమని యేసునామములో ప్రార్థించి దీవిస్తున్నాను తండ్రి. Amen, amen, amen. May God bless you.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.